హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ happy new year అండి. వీడియో పెట్టడం అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో అప్లోడ్ అయ్యేలోపు జనవరి 4th 5th అవుతుందన్నమాట. ఎందుకంటే జనవరి ముందు రోజు జనవరి ప్రిపరేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా షాపింగ్కి వెళ్ళాము, ఇంకా అలానే కేక్ కటింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. అంటే కేక్ కటింగ్ వీడియో ఇంకా షాపింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా ఆ ప్రిపరేషన్స్లో ఉన్నాం. ఇంకా దానికంటే మెయిన్ ఏంటంటే ఓం శక్తి మాల వేసేది ఉంది కదా, ఇంకా అది కొంచెం హడావిడి అన్నట్టు. ఇంకా ఆ హడావిడిలో పడిపోయి కొంచెం వీడియో పెట్టడం అయితే లేట్ అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో వచ్చేసరికి జనవరి రోజు ముగ్గు వేశాను కదా, ఇంకా ఆ వీడియో అనమాట. ఇంకా నార్మల్గా చెప్పాలనుకుంటే జనవరి నైటే, అంటే నెక్స్ట్ డే జనవరి అంటే ఈ రోజు నైటే వేసేయాలన్నమాట ముగ్గు. ఇంకా కొంచెం టైర్డ్గా ఉండేసరికి ఇంకా చింటూ Bittu కూడా కొంచెం నాకైతే సపోర్ట్ చేయలేదన్నమాట. ఇంకా దాంతో మార్నింగ్ అయితే వేసినాను ముగ్గు. ఇంకా ఇవాళ రేపు ముగ్గు అంటే చుక్కల ముగ్గు అస్సలు నాకు రావట్లేదండి. చుక్కలు పెట్టి ముగ్గు పోద్దామన్న మనసే వస్తూ ఉండలేదు ఏంటో, ఇంక ఇలాంటి ముగ్గులే వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకోసం అని చెప్పి ఇదే బాగుంటుందని చెప్పేసి ఇది ఒకటి సెలెక్ట్ చేసుకుని దీన్ని అయితే వేసేస్తున్నాను అనమాట. మ్యారేజ్ కాకముందు అమ్మోళ్ళ ఇంట్లో ఉంటే నేను నైట్ 12 గంటల వరకు మేల్కొని ఉండేదాన్ని. అంటే 31st night, అంటే December 31st night 12 o'clock వరకు మేల్కొని ముగ్గు అంతా వేసి, అప్పుడు ఇలా సిమెంట్ కాదండి పేడతో అలికేవాళ్ళం అనమాట, ఆవు పేడతో. ఇంకా వాటితో అలికి ముగ్గు పోసి కలర్లు కొట్టి ఆ తర్వాత పడుకునేదాన్ని, ఎంత టైం అయితే అంత టైం వరకు. అంటే అప్పుడైతే మా అమ్మకైతే కొంచెం ముగ్గులైతే రావండి. ఇంకా మా చెల్లి అయితే పడుకునేసేది, అస్సలు లేసేది కాదు. ఇంకా నేను ఒక్కదాన్నే ఇవన్నీ చూసుకొని ఆ తర్వాత అయితే పడుకునేదాన్ని అనమాట. నాకు బాగా గుర్తుంది, ప్రతి ఇయర్కి అంతే నేను అలానే చేసేదాన్ని. ఇంక ఇక్కడ వచ్చేసరికి నాకైతే కొంచెం సపోర్ట్ అయితే ఉండింది, కానీ ఇంకా ఈరోజు ఎందుకో కొంచెం టైర్డ్ అనిపించి పడుకునేసాను. ఇంకా మార్నింగ్ లేసి అయితే ముగ్గు వేసేస్తున్నాను.
అక్కడ మా అమ్మకి ముగ్గులు రావు, కానీ ముగ్గు ఎలా ఉండాలో బాగా తెలుసండి. నేను ఏదైనా ముగ్గు పోస్తుంటే ఆ ముగ్గు ఎండింగ్ స్టార్టింగ్ నుండి ఎండ్ అయ్యేంత వరకు అక్కడే ఉండి ఏదైనా మిస్టేక్ ఉంటే చూసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా ముగ్గులంటే చాలా ఇష్టం మా అమ్మకి. ఇంకా ఏదైనా ఫంక్షన్ వస్తే ముగ్గు పోయి పోయి అని చెప్పి సతాయిచ్చేస్తుంది అనమాట. ఇంకా నార్మల్గా ఫంక్షన్ మాత్రమే కాదండి, నార్మల్ డేస్లో కూడా అంతే, ముగ్గు పోసేంత వరకు వదలదనమాట. ముగ్గు పోయి ముగ్గు పోయి అని చెప్పి ఏ పని ఎలాగ ఉన్నా సరే ముగ్గు పోసే టైంలో మాత్రం ముగ్గు పోయినే పోయాలన్నమాట మా అమ్మకి. ఇంకా అలా ఉండేది మా అమ్మతోని. ఏదైనా సరే చిన్నప్పటి మెమరీసే మెమరీస్ కదా, ఎంత బాగుంటాయో ఆ మెమరీస్. మళ్ళీ రమ్మన్నా సరే మనకి రావండి. ఇంకప్పుడు కలర్లు కొడితే ఏదో పెద్ద ఇది జరిగినట్టు ఫీల్ అయిపోయే వాళ్ళము. అంటే మీరు ఎలా ఫీల్ అవుతారో తెలియదు, కానీ నేను కలర్లు కొట్టేస్తే అదొక నేను ఏదో సాధించేసినట్టు ఫీల్ అయిపోయేదాన్ని అనమాట, ముగ్గు పోసి కలర్లు కొట్టేస్తే.
ఇంకా అలా ఉండేదన్నమాట అప్పుడు. ఇంకా నేనైతే నేను వేసిన ముగ్గు అయితే అందరూ చూడాలండి, నాకు అలా అనిపించేది అనమాట. ఇంకా నేను ఏదైనా ముగ్గు వేస్తే నాది ముగ్గు చూసి మెచ్చుకునే వాళ్ళు కూడా, అంటే బాగా వేసిందని చెప్పి. ఇంకా అప్పటి నుండి నేను ఏది వేసినా సరే ఇంకా చూసా, ఇంకా చాలామంది చూడాలి మెచ్చుకోవాలి అనేసి నాకు ఉండేదన్నమాట అప్పట్లో. ఇంకా నాకే కాదండి, అలా చాలామందికి కూడా అలానే అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు ఏదైనా ఇష్టంగా వేస్తే దాన్ని అందరూ నలుగురు చూడాలి మెచ్చుకోవాలనేసి చాలామందికే ఉంటుంది. ఇంకా సేమ్ నేను కూడా అందులో ఒకదాని అనమాట. ఇంకా నాకు అప్పట్లో చాలా ఇంట్రెస్ట్ అండ్ చాలా ఇష్టం కూడా మెహందీ వేయడం కానీ రంగోలీ వేయడం కానీ. ఎక్కడైనా వెళ్తూ ఉంటే రంగోలీ వేసింటారు కదా ఇంటి ముందర, ఇంకా దాన్ని ఒక్కసారి చూసే చాలు అలానే వేసేసేదాన్ని. ఇంకా అంత ఇష్టం అనమాట. మెహందీ కూడా సేమ్ చూస్తే వేసేసేదాన్ని. ఇంకా నేనైతే 2 బుక్కులు పెట్టిండేదాన్నండి, రంగోలీకి ఇంకా మెహందీకి. మెహందీకి ఒక బుక్కు, ఇంకా రంగోలీకి ఒక బుక్ అన్నట్టు. ఇంకా నా దగ్గర తీసుకువెళ్ళారనమాట, అంటే బుక్కు చూసి పోసుకొని ఇస్తాం ముగ్గులు అనేసి. ఇంకా దాన్ని తెచ్చినే లేదు, నేను ఇంకా అడగడం కూడా మర్చిపోయాను. ఒక 2-3 టైమ్స్ అడిగాను, మళ్ళీ నేనే సైలెంట్ అయిపోయాను అనమాట. ఇంకా అప్పుడు ముగ్గులు కానీ మెహందీ కానీ అలా స్టోర్ చేసి పెట్టుకునే వాళ్ళం. అప్పట్లో నాకైతే మొబైల్ లేదు కదా, ఇంకా నేనైతే బుక్లో రాసి పెట్టుకునేదనమాట. కాలేజీలో కానీ స్కూల్లో కానీ, స్కూల్లో ఏం తక్కువే కానీ కాలేజీకి వెళ్ళేటప్పుడు అక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళు వేసింది అది చూసి నేను కాపీ చేసుకొని వేసుకోవడం, ఇంకా వాళ్ళ దగ్గరే ఒక్కోటి వేయించుకోవడం ఇలా జరిగిందనమాట. ఇంకా ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమంది ఇలా బుక్లో వేసి పెట్టుకున్నారు మెహందీ కానీ ఇంకా రంగోలీ కానీ కామెంట్ చేసేయండి. నాకైతే మెహందీ పెట్టడం కానీ ఇంకా రంగోలీ వేయడం కానీ మ్యారేజ్కి ముందు చాలా ఇంట్రెస్ట్ ఉండేదండి. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత కొంచెం తగ్గిపోయింది. ఇంకా పిల్లోళ్ళ హడావిడిలో పడిపోయి ఇంకా వాళ్ళది చూసడమే సరిపోతుందన్నమాట నాకు. ఇంకా రంగోలీ మీద ఇంకా మెహందీ మీద ఏం పడతామని చెప్పేసి పెద్దగా అయితే ఇంట్రెస్ట్ చూపించను. ఇంక ఇక్కడ నేను వేసుకోవాలనుకుంటే నాకు మా ఆడపడుచు ఉందండి, అంటే మా సహనా ఉందన్నమాట. ఇంకా ఏదైనా ఫెస్టివల్ అయితే చాలు, ఇంకా అమ్మాయికి వన్ హ్యాండ్కి అయితే వేసుకునేస్తుంది, ఇంకో హ్యాండ్కి అయితే నన్ను వేయమని చెప్తుంది. ఇంకా నాకు వచ్చినట్టు, అంటే నాకు వచ్చినట్టు కాదు, బాగానే వేస్తానులేండి. ఇంకొక నాకైతే ఆ అమ్మాయి వేసేస్తుంది అనమాట. ముందుగానే అడుగుతుంది, వదిన రా వేసుకుందు అని చెప్పేసి, ఇంకా అమ్మాయి వేసేస్తుంది. ఇంకా దానికి ఏం ప్రాబ్లం లేదనమాట.
మీతో మాట్లాడుతుంటే నాకైతే టైమే తెలుస్తా లేదండి, నార్మల్గా పోతూ ఉందన్నమాట మాట్లాడుతూ ఉంటే.
ఇంకా నాకు చాలా అంటే చాలా మెమరీస్ అయితే గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా గుర్తొచ్చినప్పుడల్లా వీడియోలో షేర్ చేసుకుంటూ ఉంటానండి.
ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే ఒక ఫ్రెండ్తో కూర్చొని నేను మాట్లాడుతూ ఉన్నట్టుందనమాట. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది.
ఇంకా చెప్పాను కదా మీతో మాట్లాడుతూ ఉంటే నాకు టైమే తెలుస్తలేదని. ఇంకా వీడియో కూడా ఎండ్కి వచ్చేసిందండి. ఇంకా ఫైనల్లీ నా ముగ్గు అయితే రెడీ అయిపోయిందన్నమాట.
ఇంకా
నేను జనవరికి ముందు రోజే ముగ్గు పెట్టేస్తానని చెప్పి అయితే చెప్పాను కదా, ఇంకా అలా పెట్టడానికి కూడా ఛాన్సే లేదండి. ఎందుకంటే మంచు విపరీతంగా ఉందన్నమాట.
ఇంకా ఆ మంచులో నేనేం బయటకు వస్తానండి, అస్సలు రాలేను.
ఇంకా మార్నింగ్ టైంలో లేచన్నా పెడదామంటే ఇంకా అస్సలు ఇంకెక్కువ ఉంటుందన్నమాట మంచు, ఇంకా అసలే బయట రాలేను. అందుకని చెప్పేసి ఇంకా ఎండొచ్చిన తర్వాత కొంచెం చూసి అయితే పోస్తున్నాను అనమాట. ఎందుకక్క అలా అని అంటే మీకు రీజన్ అయితే తెలుసండి. ఇంకా చింటూ బిట్టుకి కూడా కోల్డ్ అయిపోతుంది, నాకైతే ఇంకా వాళ్ళిద్దరికీ అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి రిస్క్ తీసుకోలేనని చెప్పేసి ఇంకా ఎండ వచ్చిన తర్వాత అయితే నేను ముగ్గు పెట్టేస్తున్నాను. మాటల్లో పడి అడగడం మర్చిపోయానండి, నా ముగ్గు బాగుందా? బాగుంటే కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.